పెడతారంట. అంటే మరి బెయిల్ ఉండదు, వాళ్ళని జైల్లో పెడతారంట. అంటే ఈ విధంగా చూసుకుంటే ఈ కార్మిక చట్టాల్లో మార్పు వస్తే ఈ రోజు కార్మికులు, ఉద్యోగులు రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు చావారేమో ఈ రోజు దోపిడీ, వాళ్ళు ఏం చెప్పినా సరే వాళ్ళు బానిస బతుకులు బతకాలనేది ఈ రోజు మోడీ విధానం, ఈ కోడ్లు ఉద్దేశం అది. కాబట్టి ఈరోజు చావారేమో తేల్చుకునే పరిస్థితి కార్మికులకు వచ్చింది. అలాగే రైతులు ఉన్నారు, అనేక పోరాటాలు చేసి ఆ మూడు చట్టాలు వెనక్కి పంపించగలిగారు. అలాగే మన నాలుగు కోడ్లు కూడా రద్దయ్యేంత వరకు కూడా మన పోరాటం ఉంటుంది. ఇది ప్రారంభం. 20వ తేదీ సమ్మె మోడీ గారికి ఒక హెచ్చరిక. భవిష్యత్తులో రద్దయ్యేంత వరకు, ఈ లేబర్ కోడ్లు రద్దయ్యేంత వరకు, ధరలు తగ్గించేంత వరకు, కనీస వేతనాలు అమలయ్యేంత వరకు మన పోరాటం ఉంటుంది. మన స్కీములు ఏవైతే ఉన్నాయో NRHM scheme కానీ, ICS scheme కానీ ఇవి పర్మనెంట్ చేయండి. అందులో ఉన్న ఉద్యోగుల్ని పర్మనెంట్ చేయండి, ఆశా వర్కర్లు పర్మనెంట్ చేయండి, అంగన్వాడీలు పర్మనెంట్ చేయండి, గ్రీన్ అంబాసిడర్లు పర్మనెంట్ చేయండి, వాళ్ళ కనీస వేతనాలు ఇవ్వండి. ధరలు విపరీతంగా పెరిగాయి, ఆ ధరలకు అనుగుణంగా జీతాలు ఇవ్వండి అని ఈ రోజు మనం చెప్పదలుచుకున్నాం. 20వ తేదీన మన పెద్ద ఎత్తున మన ప్రదర్శనలో, ర్యాలీలో పాల్గొని మనం మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఒక హెచ్చరికలా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
మిత్రులారా, నేడు 20వ తేదీన దేశవ్యాప్తంగా జరిగే ఈ సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని వచ్చిన జాతాను ఉద్దేశించి ఇంతవరకు మాట్లాడిన వాళ్ళందరికీ కూడా ఎస్కోట్ సిఐటి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వచ్చినటువంటి మన ఆశాలకి, అలాగే మిడ్ డే మీల్ వర్కర్లకి, అలాగే మన గ్రీన్ అంబాసిడర్లకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. రేపు 20వ తేదీన మాత్రం ఇలా కాకుండా మన తోటి కార్మికులందరినీ కదిలించాలి. వీళ్ళు కాకుండా మన సంఘాల్లో లేని వాళ్ళు కూడా, అంటే ఉపాధి కూలీలు, వీళ్ళు కూడా కదిలించే పని చేయండి. ఎందుకంటే ఈరోజు మోడీ ఈ దేశాన్ని, ఈ దేశ ప్రజల యొక్క సర్వ హక్కుల్ని, దేశ సంపదని పెట్టుబడిదారులకి అప్పచెప్పే పనిలో ఉన్నాడు. ఆనాడు బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి ఎలాగైతే తరిమి కొట్టామో, అలాగే ఈ బీజేపీ వాళ్ళని, RSS వాళ్ళని ఈ దేశం నుంచి తరిమి కొట్టినాడే ఈ కార్మిక వర్గం ఎవరైతే ఉన్నారో కష్ట వ్యవసాయ రంగంలో, అలాగే పరిశ్రమలో ఉన్నటువంటి కార్మిక వర్గానికి న్యాయం జరుగుతుంది. లేదనుకుంటే మనం వెట్టి చాకరీ గతంలో బ్రిటిష్ కాలంలో ఎలాగైతే ఉన్నామో అదే పరిస్థితి రానుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా కార్మికులందరూ ముక్తకంఠంతో ఐక్యంగా వ్యతిరేకిస్తే తప్ప ఈ మోడీ వెనక్కి తగ్గే పరిస్థితి లేదు. అందుకని 20వ తేదీ జరిగే సమ్మెను అందరూ జయప్రదం చేయాలని వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడితో కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.